నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. మనం ప్రతిరోజు నూతన ఉత్సాహంతో ఉండాలంటే ఈ ఆచారాలను తప్పనిసరిగా పాటిస్తే మనలోని ఒక నూతన ఉత్సాహం పెరుగుతుంది. ఎందుకంటే సోదరులారా, ఏదైనా మంచి కార్యం మేము చేసినప్పుడు మనకు ఆనందం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు నేను ఉదయాన్నే ఒక మంచి పని చేశాను అనే ఒక ఉద్దేశం మన మనసులో నాటుకుపోతుంది. ఇంకా ఆ రోజంతా మంచి గురించే ఆలోచిస్తారు, చెడు నుండి దూరంగా ఉంటారు. దీని గురించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమని తెలియపరిచారో ఈ రోజు తెలుసుకుందాం. దీనిని సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం hadees గ్రంథాలలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: మీలో ఎవరైనా పడుకొని ఉన్నప్పుడు శైతాన్ అతని ముచ్చిలి గుంటపై 3 ముళ్ళు వేస్తాడు. ప్రతి ముడి మీద ఇంకా చాలా రాత్రి ఉంది, హాయిగా నిద్రపో అంటూ మంత్రించి ఊదుతాడు. అలాంటప్పుడు మనిషి గనక నిద్రలేచి దైవాన్ని స్మరిస్తే ఆ ముడులలో ఒక ముడి ఊడిపోతుంది. ఆ తర్వాత అతను వుజూ కూడా చేస్తే రెండవ ముడి ఊడిపోతుంది. ఆ తర్వాత అతను నమాజు చేసుకుంటే ముళ్ళన్నీ ఊడిపోతాయి. దాంతో తెల్లవారుజామున నిద్రలేచినప్పుడు అతను ఎంతో హుషారుగా నూతన ఉత్సాహంతో లేస్తాడు. లేకపోతే నిర్వేద మనసుతో బద్ధకంగా లేస్తాడు అని తెలియపరిచినారు. ఇంకా సోదరులారా, ఉదయం లేచినప్పుడు మనం గనక 2 రకాతుల సున్నత్ నమాజును గాని ఆచరిస్తే దానిలో ఎంతో ప్రతిఫలం ఉందని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచినారు. దీనిని సహీ ముస్లిం hadees గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ ఆయిషా రజి అల్లాహ్ అన్హా కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: ఫజర్ వేళ చేసే 2 రకాతుల సున్నత్ నమాజు ప్రపంచంలో మరి అందులో ఉన్న వస్తువులన్నింటికంటే శ్రేష్టమైనది. చూడండి సోదరులారా, ఎంత శ్రేష్టమైన నమాజు ఈ ఫజర్ నమాజు, 2 రకాతుల సున్నత్ నమాజు. దీనిని గాని ఆచరించినట్లయితే మనకు ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇంకా ఆ రోజంతా మేము మంచి పనులు చేశామనే ఒక మంచి ఉత్సాహం మన మనసులో కలుగుతుంది. ఎందుకంటే ఫరజ్ అయితే తప్పనిసరిగా ఆచరించాల్సిందే. కానీ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ నమాజునైతే ఫజర్ కాకుండా నఫీల్ నమాజును ఆచరిస్తూ ఉండారో ఆ నఫీల్ నమాజును మేము ఆచరించడం సున్నత్ అవుతుంది. అలాంటి ఈ 2 రకాతుల సున్నత్ నమాజును ఆచరిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. దానికోసం నా ప్రియమైన సోదర మరియు సోదరుమణులారా, ఉదయం లేసేటప్పుడు మొట్టమొదట మీరు అల్లాతో ప్రార్థించండి.
ఈ రోజంతా నేను మంచి పనులే చేయాలని, చెడు నుండి దూరంగా ఉండాలని, ఆ తర్వాత వజూ చేసుకొని 2 రకాతుల సున్నత్ నమాజును ఆచరించండి. ఎంతో పుణ్యం లభిస్తుంది, ఎంతో గర్వంగా కూడా మనకు ఉంటుంది ఒక మంచి పని చేశామని. ఈ ఆచరణ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడూ చేస్తూనే ఉన్నారు. దానికోసం మనం కూడా ఆ ఆచరణను తప్పనిసరిగా ఆచరిస్తూ ఉందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.